రోజు వాక్య ధ్యానం. ప్రోత్సహించే ప్రయత్నం. బర్నబా సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకియాకు తోడుకొని వచ్చెను. అపోస్తలుల కార్యములు 11:25. సౌలు ప్రభువును విశ్వసించిన తరువాత యెరూషలేమునకు వచ్చినప్పుడు అతనిని ఎవరూ నమ్మలేదు. బర్నబా చొరవ తీసుకుని అపోస్తలుల దగ్గరకు పౌలును తీసుకువచ్చాడు. అయితే సౌలును చంపాలని యూదులు ప్రయత్నం చేసినప్పుడు అతనిని తార్సునకు పంపించారు. మరలా బర్నబా సౌలును కనుక్కోవడానికి తార్సునకు వెళ్ళి అతనిని వెతికి అంతియోకియా పట్టణానికి తీసుకువచ్చాడు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు బర్నబా చేసిన ప్రయత్నం ఎంతో విలువైనది. నేటి కాపరులు సంఘ వేదిక మాకు మా పిల్లలకు మాత్రమే అన్న భావనను వీడి ఆధునిక సువార్తికులను వెతికి వారిని ప్రోత్సహించే ప్రయత్నం చేయగలిగితే. ప్రార్థన. దేవా, ఆధునిక సంఘ కాపరులు బర్నబాలాగా పౌలు లాంటి నూతన సేవకులకు ప్రోత్సాహకారులుగా ఉండేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: ఆధునిక కాపరి విశ్వాసులను మేపే కాపరిగా, సేవకులను తయారు చేసే కాపరిగా ఉండాలి.